హలో అండి, నమస్తే. ఆర్డర్ చేశాను మీషోలో టాపు. కొంచెం హ్యాండ్స్ అయితే పొడుగొచ్చాయి అనేసి కటింగ్ అయితే చేశాను రెండు. ఈ కట్ చేసిన క్లాత్తో మనము ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ కట్ చేసిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మళ్ళీ మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మిషన్ లేకుండా చేతితోనే మనము ఈజీగా కుట్టేసుకోవచ్చు. 2.5 ఇంచు వెడల్పు అయితే తీసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకొని 2.5, వైట్ మార్కర్ అయ్యేసరికి కనిపించట్లేదు. 2.5 అయితే మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. రెండు పీసులు ఒకేలా రావడం కోసం రెండు లైన్లు వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఈ రెండు అటాచ్ చేసుకుంటున్నాను. సూదికి దారం ఎక్కించుకోవాలి. దారం ఎక్కించుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి. వేస్ట్గా పడేసే కంటే ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. కొంచెం గట్టిగా ఉండడం కోసం రెండు వరుసలు రెండు సార్లు ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని నాటు వేసుకోవాలి. టాప్ క్లాత్లు ఏంటంటే సాఫ్ట్గా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం ఏది చేసుకున్నా కానీ అందంగా అయితే వస్తుంది. అందుకని ఇలా ఎక్స్ట్రా కట్ చేసినప్పుడు వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా యూజ్ చేసుకుంటే మనకి మ్యాచింగ్ అనేది ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా వచ్చింది కదా, వైట్ మెరూన్ వచ్చింది కదా. నేనైతే వైట్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. మీ ఇష్టము. అంటే డ్రెస్సు ఇప్పుడు చూడండి, రెండు కలర్లు ఉన్నాయి కదా, ఈ రెండు కలర్లు ఏదైనా అతికించుకోవచ్చు, లేకుంటే గోల్డ్ అయినా అతికించుకోవచ్చు, వైట్ అయినా అతికించుకోవచ్చు. కనిపించకుండా షైనింగ్ రావడం కోసం నేనైతే ఈ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. పూసలు కూడా కుట్టుకోవచ్చు. పూసలు కుట్టే వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. గమ్ తీసుకొని అక్కడక్కడ కొంచెం కొంచెం ఇలా డాట్స్లో వేసుకుంటూ అతికించుకోవాలి.
ఒక్కొక్కటి ఈ విధంగా అతికించుకోవాలి. మనకి ఎన్ని నచ్చితే అన్ని, ఎలా నచ్చితే అలా మనకి ఇష్టం వచ్చినట్టు ఇలా అతికించుకోవాలి. కనిపించదు కానీ, అంటే నీట్గా కనిపించదు కానీ షైనింగ్ అయితే మంచిగా వస్తుంది. అందుకని అయితే నేను వైటే పెడుతున్నాను. ఇలా మొత్తము మనం ఎన్ని అతికించాలనుకుంటున్నామో అన్నీ అతికించుకోవాలి. చూడండి, దగ్గర నుంచి చూస్తే ఇలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇలా షైనింగ్ రావడం కోసం అనేసి అయితే ఈ విధంగా అతికించుకున్నాను. లైన్ పొడవుగా అయితే మొత్తం అతికించుకున్నాను. ఇవి కొంచెం ఆరిన తర్వాత కుట్టుకోవాలి. ఇవి ఆరిన తర్వాత చూడండి, ఈ విధంగా ఆరిన తర్వాత ఈ స్టోన్స్ లోపలికి ఉండేటట్టు ఈ రెండు చివర్లు కలిపి మొత్తం ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ అటాచ్ చేసాం కదా రెండు క్లాతల్ని, అదే విధంగా మొత్తము ఇలా కుట్టేసుకోవాలి.
మ్యాగీకి ₹150 వేసిండు.
ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇలా ఇలా ఒక సైడ్కే పిన్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని లోపల నుంచి తీసేసుకోవాలి. లోపల నుంచి బయటకు తీసేసుకోవాలి ఈ విధంగా. ఇలా మొత్తం తీసేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా తీసేసుకోవాలి. ఇలా స్టోన్స్ ఒక సైడ్కి వచ్చేటట్టు చూసుకోవాలి. కుట్టేది లోపలికి ఉండేటట్టు చూసుకొని. హెయిర్ బ్యాండ్స్ అండి ఇవి. నేను 10 రూపీస్ కొన్నాను అనమాట. ఒక 12 జతలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఇది నేను వైట్ తీసుకున్నా కాబట్టి వైట్ తీసుకుంటున్నాను. మన ఇష్టం, మన దగ్గర పాత గుండె కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వాడేసినవి ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను 10 రూపాయలకైతే ఆ ప్యాకెట్ కొన్నాను, అందుకు ఒక కలర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో నుంచి మొత్తం ఈ పిన్ తీసుకోవాలి, హెయిర్ బ్యాండ్ని. ఇలా మొత్తం తీసేసుకొని ఈ పిన్ తీసేసిన తర్వాత ఈ రెండింటిని కుట్టేసుకోవాలి. ఈ విధంగా సూది దారంతో కుట్టేసుకోవాలి. జాయింట్ని సూది దారంతో కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఒక నాటు వేసుకోవాలి. మన ఇష్టం మూడైనా వేసుకోవచ్చు. గట్టిగా ఉండడం కోసం అనేసి అయితే నేను ఇలా కుట్టు వేసాను. ఈ సైడ్లు కూడా చూడండి, ఈ సైడ్లు ఉన్నాయి కదా, ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కనిపించకుండా లోపల హెయిర్ బ్యాండ్ కనిపించకుండా ఈ విధంగా మళ్ళీ పైనుంచి సూదితో కుట్టేసుకోవాలి. లోపలికి కుట్టు కనిపించకుండా లోపలికి ఉండేటట్టు చూసుకొని చూడండి, లోపల నుంచి పైకి తీసుకున్నామంటే చుట్టూ మనకి కుట్టు అనేది కనిపించదు. ఇలా మొత్తము చుట్టూ కుట్టేసుకోవాలి.
ఇప్పుడు నాటు వేసుకోవాలి. చూడండి, ఎంతో అందంగా హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయ్యింది. స్టోన్స్ అయితే అతికించుకున్నాం కదా, ఈ స్టోన్స్ అతికించుకున్నవి పైకి వచ్చేటట్టు చూసుకొని ఏదో ఒక్కొక్కటి ఇలా రౌండ్ చేసుకుంటూ తిప్పుకున్నామంటే మనకి స్టోన్స్ వచ్చేవి పైకి అయితే కనిపిస్తాయి. చూడండి, ఈ విధంగా హెయిర్ బ్యాండ్ అయితే చాలా బాగా రెడీ అయ్యింది. డ్రెస్కి అయితే మ్యాచింగ్ రెడీ అయిపోయింది. చూడండి, డ్రెస్కి అందంగా మ్యాచింగ్ రెడీ చేసుకున్నాను. వేస్ట్ అని పడేస్తే ఇంత మంచిదైతే మిస్ అయ్యింది కదా. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి. ఈ డ్రెస్ కూడా ఆర్డర్ చేశాను, ఎంత ఏంటి ఎలా వచ్చింది చున్నీ ప్యాంట్ అనేది కూడా వీడియో చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. హెయిర్ బ్యాండ్ అయితే ఈ విధంగా అందంగా రెడీ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. స్టోన్స్ చూడండి ఎంత అందంగా దగ్గర నుంచి చూస్తే నీట్గా అయితే కనిపిస్తాయి. ఇలా అందంగా ఎన్నో మనం రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, thanks for watching.